హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను బియ్యం పిండితో బెల్లం అప్పాలు చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఇంతకుముందు మన ఛానల్లో ఈ రెసిపీ ఉంది బెల్లం అప్పాలు, కాకపోతే అది గోధుమ పిండితో, ఇది బియ్యం పిండితో చాలా సాఫ్ట్గా మెత్తగా వస్తాయండి. నేను చెప్పిన టిప్స్ ఫాలో అవుతూ చేయండి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని ఒక కప్పు బెల్లం తీసుకున్నానండి. దీనికి కొలతలు ఏమీ అవసరం లేదు, దాదాపుగా చేసుకోవాలి. నేను చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. బెల్లంలో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని, మరీ ఎక్కువగా కూడా యాడ్ చేయకూడదు, చాలా తక్కువ యాడ్ చేయాలి. ఒక కప్పు బెల్లం తీసుకున్నాం అనుకోండి, పావు కప్పు వాటర్ సరిపోతుంది. అది బెల్లం అంతా కరిగించుకోవాలి. బెల్లం కరిగేలోగా మనం ఒక మిక్సింగ్ బౌల్లోకి బియ్యం పిండి తీసుకుందాము. మనం ఎన్ని అప్పాలైతే చేసుకుంటామో దానికి క్వాంటిటీ తగినట్టుగా అప్రాక్సిమేట్లీ నేను కొద్దిగా బియ్యం పిండి తీసుకున్నాను, బెల్లం కూడా కొద్దిగా తీసుకున్నానండి. అందులో కాస్త నెయ్యి వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, బెల్లం ఇలా కరిగి ఒక పొంగు రావాలండి, దానివల్ల మంచి రుచి వస్తుంది. బెల్లం ఇలా కరిగి ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి అందులో కాస్త యాలకుల పొడి వేసేసి అంతా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం మిక్సింగ్ బౌల్లో బియ్యం పిండి అందులో నెయ్యి వేసుకున్నాం కదా, అందులో చిటికెడు, మరీ ఎక్కువ కూడా వేయకూడదు, చిటికెడు ఉండి లేనట్టుగా అలా సాల్ట్ వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. నెయ్యి ఉప్పు అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం కరిగించుకున్న బెల్లం నీళ్ళు వేడిగా ఉండగానే యాడ్ చేసుకోవాలండి. బియ్యం పిండిలో వేడిగా ఉన్నప్పుడే యాడ్ చేసుకొని కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ ఇలా కలుపుకోవాలి. చక్కగా కరిగించుకొని మనం స్టవ్ మీద నుంచి దింపుకున్న తర్వాత వెంటనే కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ ఇలా కలుపుకోవాలి. ఇది మీకు పగులుతుంది, గట్టిగా వస్తాయి అని మీకు అనిపిస్తే గనక ఇందులో కాస్త మైదా కూడా యాడ్ చేయొచ్చండి. మైదా యాడ్ చేయకున్నా పర్వాలేదు, యాడ్ చేసినా పర్వాలేదు, చాలా సాఫ్ట్గా వస్తాయి. మైదా యాడ్ చేస్తే చక్కగా పగలకుండా మనకి అప్పాలు చేసుకునేటప్పుడు పగలకుండా చాలా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. చూడండి, బెల్లం నీళ్ళు అంతా వేసిన తర్వాత ఫస్ట్ స్పూన్తో కాస్త కలుపుకున్న తర్వాత కాస్త చల్లారిన తర్వాత మనం చేత్తో ఇక పిండి ముద్దలాగా బాగా పిసుకుతూ కలుపుకోవాలండి. ఇది మాత్రం బాగా గుర్తు పెట్టుకోండి ఫ్రెండ్స్, ఈ టిప్ ఖచ్చితంగా మనం పిండి అనేది బాగా పిసకాలి. మనకి పిండి కాస్త టైట్గా అనిపిస్తే కనుక కొద్దిగా వాటర్ ఇలా చిలకరించుకొని, మరీ ఎక్కువ కూడా యాడ్ చేయకూడదు, అది కన్సిస్టెన్సీ చూసుకొని చక్కగా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని బాగా పిసుకుతూ కలుపుకోవాలి.
ఇలా బాగా పిసకాలండి. ఎంత మనం పిసికితే మనకి అప్పాలు అనేవి అంత సాఫ్ట్గా వస్తాయి. నేను చెప్పిన టిప్స్ ఫాలో అవుతూ చేయండి, చక్కగా పర్ఫెక్ట్గా వస్తాయి ఫ్రెండ్స్. ఇలా పిండి ముద్ద తయారు చేసి పక్కన పెట్టుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పిండి తీసుకొని ఉండలు చుట్టేసుకోవాలి అప్పాలకు సరిపడా. ఇలా మనం ఉండలు చుట్టేటప్పుడు కూడా పిండి బాగా పిసుకుతూ ఉండలు చేసుకోవాలండి. ఇలా అన్నీ కూడా ఒకేసారి ఉండలు చేసి పెట్టుకుంటే మనకి ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవచ్చు అప్పాలు. పిల్లలకి ఈవినింగ్ స్నాక్ లాగైనా, స్వీట్ ఇష్టపడే వాళ్ళకైనా ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా పూరీ ప్రెస్సింగ్ మిషన్ తీసుకొని అందులో దాని మీద ఆయిల్ అప్లై చేసుకోవాలండి. టూ సైడ్స్ కూడా ఆయిల్ అప్లై చేసి చక్కగా ఒక్కొక్కటి ఉండలు మనం పిండి ముద్ద పెట్టేసుకొని ప్రెస్ చేసేసుకోవడమే. మరీ పల్చగా ఒత్తకూడదండి, కాస్త మందంగానే ఉంచుకోవాలి ఈ అప్పాలు. ఎందుకంటే మందంగా ఉంటేనే మనకి పొంగి చక్కగా సాఫ్ట్గా వస్తాయి. మరీ పల్చగా చేసుకున్నామనుకోండి గట్టిగా అయిపోతాయి మనకి కారపప్పాల్లాగా. కాస్త మందంగానే ఉంచుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా అన్నీ నొక్కుకోవాలి. మీరు ఇలా డైరెక్ట్గా అయినా ఆయిల్ అప్లై చేసి పూరి ఈ మిషన్ మీద డైరెక్ట్గా అయినా ప్రెస్ చేసుకోవచ్చు, కవర్ మీద అయినా కూడా ప్రెస్ చేసుకోవచ్చు అండి. కవర్ పెట్టేసుకొని మనం కారపప్పాలు ఎలాగైతే ఒత్తుకుంటామో అలాగైనా ఒత్తుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలి. ఒక వాయికి సరిపడా అప్పాలు చేసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకొని ఒక వాయి ఫ్రై అవుతుండగా మరొక వాయి మనం ప్రెస్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత, వేడెక్కిన తర్వాత ఒక్కొక్కటిగా మనం చేసుకున్న అప్పాలు అందులో వేసేసి చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. అప్పాలు అవి పైకి తేలిన తర్వాత మరొక వైపు టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోవాలండి. పిండి మాత్రం మనం ఉండలు చేసేటప్పుడు బాగా పిసకాలండి. ఒత్తేటప్పుడు కూడా మనం బాగా పిసుకుతూ అప్పాలు ఒత్తుకోవాలి. చక్కగా ఇవన్నీ అప్పాలు మనం కడాయిలో చూడండి. ఇప్పుడు కవర్ మీద అయితే మీకు సులువుగా వచ్చేస్తుంది. ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళైతే ఇలా కవర్ మీద ప్రెస్ చేసుకోండి, మరీ పల్చగా అయితే ప్రెస్ చేయకండి. ఈ టిప్ మాత్రం ఖచ్చితంగా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. కాస్త మందంగానే ఉండాలి మనకి అప్పాలు, ఇవి మందంగానే ఒత్తుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా చక్కగా ఇగో చూడండి ఇలా పొంగుతాయి. మందంగా చేసుకుంటే కనుక పొంగుతాయి చక్కగా. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి ఇలా ఒక్కొక్కటిగా అప్పాలన్నీ ప్రెస్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా simple sweet and snack item అండి ఇది. పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. స్నాక్స్లో కూడా ఇవ్వచ్చు, స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా చేసి పెట్టొచ్చు. ఎంతో టేస్టీగా ఉండే బియ్యం పిండితో బెల్లం అప్పాలు రెడీ అయిపోయాయండి.
మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో నచ్చితే కనుక షేర్ చేయండి. మన ఛానల్ని మన వ్యూవర్స్కి అందరికీ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching. See you next video. Bye.